తెలుగు ఇండస్ట్రీలో అతి తక్కువ బడ్జెట్తో భారీ రేంజ్లో ప్రశాంత్ వర్మ చేసిన అద్భుతం హనుమాన్. ఈ చిత్రం సంక్రాంతి కానుకగా విడుదలైంది. అనుకున్నట్లుగానే పెద్ద హీరోల సినిమాల మధ్యన విడుదలై భారీ సంచలనం సృష్టించింది. సినిమా విడుదలైన స్పెషల్ షో నుంచే ఓ రేంజ్ టాక్ను సంపాదించుకుంది హనుమాన్. ఇక ఆ తర్వాత దాదాపు ఇండస్ట్రీలో అందరి కళ్ళు హనుమాన్ చిత్రంపై, ఆ అద్భుతాన్ని సృష్టించిన ప్రశాంత్ వర్మపైనే ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ చిత్రానికి సంబంధించిన ఎన్నో వార్తలను వింటూ వస్తున్నాం. థియేటర్లో ఈ సినిమా మిస్ అయిన వారు హనుమాన్ ఓటీటీ ఎంట్రీ గురించి ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా హనుమాన్ ఓటీటీ ఎంట్రీపై ఇంట్రెస్టింగ్ బజ్ వినిపిస్తోంది. అయితే ఇప్పటికే హనుమాన్తో పాటు థియేటర్లో రిలీజ్ అయిన సినిమాలన్నీ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతూనే ఉన్నాయి. కానీ హనుమాన్ చిత్రానికి మాత్రం ఇప్పటి వరకు ఓటీటీ ఊసే రాలేదు. దీంతో అభిమానులు థియేటర్లో ఈ సినిమాను మిస్ అయిన వారు ఈ మూవీ ఓటీటీ ఎంట్రీ కోసం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికి కూడా ఈ సినిమాను చూసేందుకు ప్రేక్షకులు థియేటర్స్కి వెళ్తూనే ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా టికెట్ రేట్స్ తగ్గిస్తూ ఓ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇంకా హనుమాన్ చిత్రం త్వరలో ఓటీటీ ఎంట్రీ ఇవ్వడం ఖాయం. అయితే ఈ మూవీ డిజిటల్ రైట్స్ను ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ జీ ఫైవ్ దక్కించుకుంది. ఈ సినిమా విడుదలైన మొదట్లో మూడు నుంచి నాలుగు వారాల లోపే ఓటీటీలో విడుదల చేయాలని అనుకున్నారు. కానీ ఈ సినిమా బాక్స్ ఆఫీస్ను మడత పెట్టేయడంతో ఆ ఛాన్స్ రాలేదు. ఇక ఇప్పుడు థియేటర్లో టికెట్ ప్రైస్ తగ్గించడంతో ఓటీటీ ఎంట్రీకి డేట్ ఫిక్స్ చేసేసారు మేకర్స్. ఈ క్రమంలో మార్చి రెండు నుంచి హనుమాన్ అన్ని భాషల్లో స్ట్రీమింగ్ కానుందని సమాచారం. కానీ ఈ విషయంలో ఇంకా చిత్రబృందం నుంచి పూర్తి క్లారిటీ రావాల్సి ఉంది. ఇక ఇప్పటికే హనుమాన్ మూవీతో హైప్లో ఉన్న ఆడియన్స్ జై హనుమాన్ చిత్రంపై భారీ అంచనాలైతే పెట్టుకున్నారు. మరి థియేటర్లో అందరికీ పూనకాలు తెప్పించిన హనుమాన్ ఇప్పుడు ఓటీటీ ఆడియన్స్ని కూడా అదే రేంజ్లో ఆకట్టుకుంటుందని ఖచ్చితంగా చెప్పేయచ్చు. మరి సంక్రాంతికి బాక్స్ ఆఫీస్ని మడత పెట్టేసిన హనుమాన్ చిత్రం ఓటీటీలో వస్తుండడంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.